దేవునికి స్తోత్రములు. జూమ్లో, లైవ్లో, యూట్యూబ్లో వీక్షిస్తున్న పెద్దలు, దైవ దైవదాసులు, సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో వందనములు. మరి ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ఇంతవరకు సజీవులుగా ఉంచి నీ కృపలో కాపాడుతూ భద్రపరుస్తున్న విధానం బట్టి స్తోత్రాలు. మరి ఈ సమయంలో నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించుకోవడానికి, నిన్ను కొనియాడడానికి ఇచ్చిన గొప్ప ధన్యత భాగ్యమును బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాము నాయన. ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా నీ కృపను అనుగ్రహించండి. నీ వాక్యానికి లోబడి నీ వాక్యానుసారంగా జీవించి నీకు మహిమ తెచ్చే వారంగా, ఘనత తెచ్చే వారంగా ఉండే ధన్యత భాగ్యం మా అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరి సహోదరి సహోదరులందరూ ఎలా ఉన్నారు? సంతోషంగా ఆనందంగా ఉన్నారా? మరి సంతోషంగా ఆనందంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మనల్ని సజీవ లెక్కలో ఉంచుకొని ఆయన సన్నిధిలోనికి నడిపించి ఆయనను ఆరాధించుకోవడానికి, ఆయనను కొనియాడడానికి ఇచ్చిన గొప్ప ధన్యత భాగ్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించ బద్దులమై ఉన్నాము. సహోదరులమైన మనము ఒకరికొకరు వందనములు చెల్లించుకోవాలని బైబిల్లోని ఆత్మనియమము సూచిస్తుంది. దాన్ని మనము మన ఆత్మీయ జీవితంలో అన్వయింపజేసుకుంటూ ముందుకు సాగుదాం ప్రియులారా. ఈరోజు చాలా అద్భుతమైన అంశంను నేర్చుకుందాం. ఈరోజు అంశం ప్రియులారా, జీవమును ప్రేమించు వారు వేటిని కాచుకొనవలెను. ఈరోజు అంశము జీవమును ప్రేమించు వారు వేటిని కాచుకొనవలెను అనే అంశము. మరి మూలవాక్యాన్ని మనం చదువుకున్నట్లయితే ప్రియులారా, మొదటి పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదో వచనం. మొదటి మొదటి పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదో వచనమును మనం చదువుకుందాం. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదానిని పలకకుండా తన నాలుకను కపట మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. చూడండి పిల్లారా, మరి ఈ రో ఈ రోజు ఈ వాక్యాన్ని మనము మరి పరిశీలన చేద్దాం. మరి పిల్లారా, జీవమును ప్రేమించేవారు మంచి దినములు చూడగోరువారు చెడ్డదానిని పలకకుండా తన నాలుకను కపట మాటలు పలకకుండా తమ పెదవులను కాచుకొనవలెను. చూడండి పిల్లారా, జీవమును ప్రేమిస్తే మంచి దినములు. మంచి దినములు అంటే యుగ యుగాలు దేవుని సన్నిధిలో మరి జీవించడమే మంచి దినములు. ఆ మంచి దినములు మరి చూడగోరు వాడు ఏం చేయాలట? చెడ్డ మాటలు పలకకూడదు, కపట మాటలు పలకకుండా తమ పెదవులను కాచుకొనవలెను అంటున్నాడు. చూడండి పిల్లరా, మరి చెడ్డ మాటలు అంటే ఇక్కడ ఏంటి మనం ఆలోచన చేస్తే, చెడ్డ మాటలు అంటే ఈ లోకపరంగా మనము ఎవరన్నా దూషించడము, తిట్టడము, ఇవి చెడ్డ మాటలా? అవును, ఇవే మనకి ఈ విధంగానే ఆ విధంగానే అర్థమవుతాయి. కానీ బైబిల్ ప్రకారంగా చెడ్డ మాటలు అంటే ఏంటి, బైబిల్ సిద్ధాంత ప్రకారంగా చెడ్డ మాటలు అంటే ఏమిటి అనేది మనము ఈరోజు పరిశీలన చేద్దాం. చెడ్డ మాటలు పలకకుండా మరి జీవమును ప్రేమించాలి.
చూడండి పిల్లరా, జీవము జీవనము అనేది మనము ఆలోచన చేస్తే, జీవము మరి జీవము అంటే నిత్య జీవాన్ని నడిపించేది, జీవనము అంటే ఈ శరీరాన్ని నడిపి శరీరాన్ని జీవింపజేసేది. మరి జీవం గురించి మనము పరిశీలన చేస్తున్నాం పిల్లరా. చెడ్డ మాటలు పలకకుండా తమ పెదవులను కాచుకోనవలెను. మరి చెడ్డ మాటలు అంటే ఈ లోక సంబంధమైన మరి చెడ్డ మాటలు కాదు. మరి ఈ లోకమై ఈ లోకంగా ఎవరైనా మనల్ని తిట్టడమే కానీ ఎవరైనా దూషించడమే కానీ చెడ్డ మాటలు అలాంటి విషయాలు కాదు ఇక్కడ మనం ఆలోచించేది. బైబిల్ ప్రకారంగా బైబిల్ ప్రకారంగా బైబిల్ ఏం చెప్తుంది చెడ్డ మాటలు అంటే మరి భిన్నమైన సువార్త, సత్య సువార్త కాకుండా అసత్య సువార్త. చూడండి పిల్లరా, మనం ప్రారంభం గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఆదాము అవ్వలను దేవుడు సృజించాడు. ఏ విధంగా? దేవుడు తన స్వరూపమందు నరుని సృజించి దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను. సృజించే ఎక్కడ పెట్టాడు? ఏదైనా తోటలో పెట్టాడు. ఏదైనా తోటలో మంచి చెడ్డలు తెలివినిచ్చే ఫలము తినకూడదు, జీవవృక్ష ఫలాలు తిని మీరు జీవించాలి అని చెప్పాడు. ఒక ఆజ్ఞ ఇచ్చాడు. మంచి చెడ్డలు తెలివిచ్చే ఫలం ఒక్కటి మాత్రం తినకు, జీవవృక్ష ఫలాలన్నీ నువ్వు తినవచ్చును అని చెప్పాడు. మరి ఎవరు ఎంటర్ అయ్యారు? సాతాను ఎంటర్ అయ్యాడు. సాతాను ఎంటర్ అయ్యి అవ్వకేమంటుడు, ఇది నిజమా? దేవుడు ఇలా చెప్పాడా? అవును చెప్పాడు. జీవవృక్ష ఫలాలు తినచ్చు, కానీ మంచి చెడ్డలు తెలివినిచ్చే ఫలము తింటే చచ్చిపోతామని చచ్చిపోతారు అని చెప్పాడు. మరి సాతాను ఏం చేస్తుండు? మీరు చావనే చావరు. చూడండి పిల్లరా, ఆ సాతాను ఏ విధంగా చెడ్డ మాటలు పలుకుతున్నాడు. మీరు చావనే చావరు అని అవ్వకేం చేసాడు? ఆ పండును జుమ్ములో చూపించాడు. జుమ్ములో చూపించడమే కాకుండా అది ఆ పండు చూసి అందమైనది గాను రమ్యమైనది గాను చూసి అవ్వ తిన్నది, ఆదాముకిచ్చింది. ఆదాముకిచ్చి ఏం చేసింది? దేవునికి శత్రువులుగా మరి నిలబెట్టింది. చూడండి పిల్లరా, మరి ఆ పండు తినక ముందు దేవుని స్వరూపంలో ఉన్నవారిని ఏం చేసిండు? తప్పించాడు. చెడ్డ మాటలు పలికాడు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడు, చెడ్డ మాటలు పలికి వారికి దేవునికి శత్రువుగా చేశాడు. మరి చూడండి పిల్లరా, వాడు ఆది నుండి నరహంతకుడు, వాడు సత్ వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావం అనుసరించే మాటలు మాట్లాడు. వాడు అబద్ధం అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. చూడండి పిల్లరా, మనం ఆలోచన చేయాలి. చెడ్డ మాటలు అంటే వాక్యంకు వాక్యంకు వ్యతిరేకంగా భిన్నమైన సువార్త ప్రారంభంలోనే అయితే దేవునికి వారిని శత్రువులుగా చేసిన పరిస్థితి. చూడండి పిల్లరా, మనం ఆలోచన చేయాలి. దేవుడు మన నోరు, మనకు నోరు, మరి నోరు ఎందుకు ఇచ్చాడు?
మనకు నోరు నోట్ల నేలుకలు ఎందుకు ఇచ్చాడు? జీవము మాటలు పలకడానికి, జీవము సువార్తను ప్రకటించడానికి, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనము క్రైస్తవుల మనము క్రీస్తు మహిమను ధరించుకున్న మనం మన పనేంటి? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. యేసుక్రీస్తు మరణ సమాధిని గురించి ప్రకటించాలి. ప్రకటించడం ద్వారా ఏంటి మనకు జీతం? చూడండి పిల్లరా, ఇక్కడ ఇక్కడ మనం ఎంత పని చేస్తే అక్కడ మనకు అంత జీతము. అందుకోసమే యేసుక్రీస్తు ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ప్రతి వానికి ఇచ్చుటకు నా యొద్ద జీతం సిద్ధంగా ఉన్నది. చూడండి పిల్లరా, మనము ఆలోచన చేయాలి. మరి మనం ఏం చేయాలా? పని చేయాలి. ఏ విధమైన పని? సువార్త ప్రకారంగా మన జీవితాలు ఉండాలి. సువార్త ప్రకారంగా మనం కనబడాలి. సత్యవాక్యం ద్వారా కనబడాలి. కనబడ్డ తర్వాత మనం ఏం చేయాలి? క్రీస్తు మహిమను ధరించుకున్న మనం క్రీస్తు సువార్తను ప్రకటించాలి. భిన్నమైన సువార్త ప్రకటించకూడదు. భిన్నమైన సువార్త ప్రకటించడమే చెడ్డ మాటలు. చూడండి పిల్లరా, చెడ్డ మాటలు. మరి సువార్తను ప్రకటించే వారిని ఎవరిని ఎన్నుకుంటాడు దేవుడు? ఈ లోకంలో గొప్ప వారిని, మేము జ్ఞానవంతులము, మేము పండితులము అనే వారిని ఎన్నుకుంటాడా? ఏమని చెప్తున్నాడు దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో చదువుకున్నట్లయితే, మనము ఆలోచన చేసినట్లయితే, సహోదరులారా మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిగా జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశం వారినైనను అనేకులను అను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండున్నట్లు. చూడండి పిల్లారా, క్రీస్తు యేసులోనికి వచ్చిన మనమందరము అతిశయము పనికిరాదు. చూడు, అతిశయం పనికిరాదంటుంది. జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. చూడండి, బలవంతుల వారిని బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. చూడండి పిల్లారా, ఎన్నికైన వారిని వ్యర్థపరచుటకు, వ్యర్థము వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింప వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడట. చూడండి పిల్లారా, దేవుని ప్రణాళిక ఏంటి? ఈ లోకంలో నాకంతా తెలుసు. చూడండి పిల్లారా, ఈరోజు క్రైస్తవ సమాజంలో నాకంతా తెలుసు, నాకంతా ఉన్నది, మీరంతా నా మాటే వినాలి అనే పరిస్థితిలో ఉన్నాడు. కానీ దేవుని వాక్యం ఏమంటుంది? ఏమి లోకమంతా తృణీకరించే వారినే దేవుడు ఏర్పరచుకుంటాడట. మనం ఆలోచన చేసినట్లయితే, మోషేని గురించి ఆలోచించినట్లయితే పిల్లరా, మోషే దేవుడు మోషేను దేవుడు ఎన్నుకున్నాడు. నువ్వు వెళ్ళు ఇజ్రాయేలీలను రక్షించడానికి. ఏం మోషే ఏమంటాడు? నా నో నో నోటి మాంద్యం గలవాడను అంటున్నాడు. నోటి మాంద్యం గలవాడను అంటున్నాడు. ఏమంటున్నాడు? మోషే ఐగుప్తు సకల విద్యలను అభ్యసించి మాటలయందు కార్యములయందు ప్రవీణుడై ఉండెను. చూడు, మనము మనం ఈ దేవుని విషయంలో మనం తగ్గింపు కలిగిన వారముగా ఉంటే దేవుడు హెచ్చిస్తాడు. చూడండి పిల్లరా, దేవుడు హెచ్చిస్తాడు.
ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు గాడిదని వాడుకున్నాడు. చూడండి పిల్లరా, దేవుడు బిలామును బట్టి గాడిదని వాడుకున్నాడు. అంతేకాదు పిల్లరా, సమరయ స్త్రీని వాడుకున్నాడు. చూడండి పిల్లరా, ఆమెకు ఐదుగురు భర్తలు ఉన్నా కూడా ఆమెను వాడుకున్నాడు. చూడండి, నేను నేను చేసిన వాడిని చూసిన వాడు ఈయన క్రీస్తు కాడా, రండి అని సువార్తను ప్రకటించింది. ఆమె ఆమె ప్రకటించిన దాన్ని బట్టి, నీ మాటను బట్టి కాక మేము నిజంగా తెలుసుకుని ఈయనే లోకరక్షకుడు అని వారు తెలుసుకున్నారు. చూడండి పిల్లరా, ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే పిల్లరా, సృష్టి అంతా కూడా మరి దేవుని మహిమను ప్రచురిస్తున్నదట పిల్లరా. కీర్తనలో పంతొమ్మిదవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాల్లో రాయబడ్డది, ఆకాశము దేవుని మహిమను వివరించుచున్నది, అంతరిక్షము ఆయన చేతి పని ప్రచురం చేయుచున్నది. చూడండి పిల్లరా, ప్రకృతిని మనం ఆలోచన చేసినట్లయితే ఎప్పుడైనా మరి సూర్యుడు వెనుకొచ్చినట్లే గాని, ఎప్పుడైనా తెల్లారింది మరి మరి కార్యక్రమాలు కార్యక్రమాలు మరి ఆకాశంలో జరుగుతున్న కార్యక్రమాలన్నింటినీ ఎక్కడైనా మరి వెనుక ముందు అయినట్టుగా మనము చూశామా? పగటి పగలు బోధ చేస్తున్న రాత్రి రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుతున్నదట. చూడండి పిల్లరా, వాటికి భాష లేదు, మాట లేదు, స్వరం లేదు. చూడండి పిల్లరా, వాటి కొనలు కొలనులు బూదిగంతముల వరకు మరి బయలు వెలుచున్నాయట. చూడండి పిల్లరా, దేవుడు చేసిన ప్రకృతి ఇంతవరకు పని చేస్తూనే ఉన్నది. కానీ నీవు నిన్ను నన్ను దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు? క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనము, క్రీస్తును మరి ధరించుకున్న మనము, మన పనేంటి? మనల్ని ఎందుకు ఏర్ప ఏర్పరచుకున్నాడు? జగత్తి పునాది వేయబడక మునుపే మనల్ని ఏర్పరచుకున్నాడు. చూడండి పిల్లరా, తన పనిని జరిగించాలని, తన ఎదుట పరిశుద్ధులముగా ఉండాలని, తన ఎదుట పరిశుద్ధులముగా నీతిమంతులుగా ఉండాలని మరి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. మరి ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే పిల్లరా, మరి ఇంకా ప్రకృతి ఏ విధంగా మరి లక్షణాలు ఉన్నాయి ప్రకృతిలో? రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో రాయబడిన మాట, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వము జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులలో ఆలోచించుట ఆలోచించుట వలన తేటపడుచున్నవి కనుక వారు నిరుత్తరులై ఉన్నారు. చూడండి పిల్లరా, దేవశ ఇప్పుడు ప్రకృతిని మనం ఆలోచిస్తే జగదుత్పత్తి మొదలుకొని చూడండి పిల్లరా, అదృశ్యమైన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తి. చూడండి పిల్లరా, ప్రకృతిలో ప్రతి ఒక్కటి తప్పక పనిచేస్తూనే ఉన్నది. అందుకోసమే ప్రకృతిలో ఉన్న వాటన్నిటిని గురించి మనం ఆలోచన చేసేట్లే దేవుడు ఎప్పుడైతే నువ్వు పని చేయాలి అని మరి నిర్ణయిస్తే అది పని చేస్తూనే ఉన్నది. కానీ మనము క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనము, క్రీస్తును ధరించుకున్న మనము, మన మన పనేంటి? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. సువార్తను ప్రకటిస్తున్నామా? భిన్నమైన సువార్తను ప్రకటిస్తున్నామా? మరి భిన్నమైన సువార్త ప్రకటించకూడదు. జీవ మరణములు నాలుక వశము. చూడండి పిల్లరా, జీవ మరణములు నాలుక వశమట. ఈ నాలుక వశము మరి ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం? చూడండి, జీవమును ప్రేమించి చూడు, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదానిని పలకకుండా తన నాలుకను కపట మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. చూడండి పిల్లారా, మనము ఏం చేయాలా? చెడ్డ మాటలు పలకకూడదు. చెడ్డ మాటలు అంటే భిన్నమైన సువార్త. ఈ రోజు క్రైస్తవ సమాజాన్ని మనం పరిశీలన చేసినట్లయితే తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తుగా వచ్చాడు, యేసుక్రీస్తే దేవుడు అంటున్నారు. చూడండి పిల్లారా, మరి తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తుగా వచ్చాడు అని అనడము వాక్యం ప్రకారంగా అది బైబిల్ సిద్ధాంతానికి విరుద్ధం. మనం చూడండి పిల్లరా, ఏ విధమైన సువార్త? ఇంకా మనం ఆలోచన, యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ఎవరు? యేసుక్రీస్తు యేసయ్యా అని చెప్తున్నారు. యేసయ్యా అని పాటలు పాడుతున్నారు, యేసయ్యా అని ప్రార్థన చేస్తున్నారు. చూడండి, యేసయ్యా అనడము చెడ్డ మాటలు పలకడం. చూడండి పిల్లరా, బైబిల్ సిద్ధాంతానికి వ్యతిరేకంగా బైబిల్ చెప్పన్న దాన్ని చెప్పిస్తున్నవాడు ఎవడు? సాతాను. చూడండి పిల్లరా, క్రైస్తవులము అనే ఒక ముసుగులో భయంకరమైన పరిస్థితి జరుగుతుంది. బైబిల్ చెప్పని దాన్ని యేసయ్యా అని చెప్పడము, యేసయ్యా అని పాటలు పాడడము ఎంతవరకు వాక్యానుసారము? అది చెడ్డ మాటలు, బైబిల్ సిద్ధాంతానికి వ్యతిరేకంగా చెడ్డ మాటలు పలకడం జరుగుతుంది. చూడండి పిల్లరా, మనం ఆలోచన చేయాలి. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం ఒకటి పదకొండవ వచనంలో రాయబడిన మాట, నా తోడు ప్రతి నాలుక నా ఎదుట వంగి ప్రతి వంగు వంగునట్లు వంగును ప్రతి నాలుక దేవుణ్ణి స్తుతించినట్లు అని ప్రభు చెప్పుచున్నాడు. చూడండి పిల్లరా, నా తోడు ప్రతి మోకాలు నా ఎదుట వంగునట్లు ప్రతి నాలుక దేవుని స్తుతించు స్తుతించును అని ప్రభు చెప్పుచున్నాడు. మరి యేసుక్రీస్తుని ఎవరని నమ్ముకోవాలంటుంది బైబిల్ సిద్ధాంతము? యేసుక్రీస్తు యేసయ్యా అని చెప్పడం కాదు, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకుంటే బైబిల్ సిద్ధాంత ప్రకారంగా బైబిల్ చెప్తున్న ఒక సిద్ధాంతము యేసు ప్రభు, యేసు క్రీస్తును యేసు ప్రభు అని ఒప్పుకోవాలి. రోమీయుల రాసిన పత్రిక పదో అధ్యాయం తొమ్మిది పది వచనాలు రాయబడిన మాట మనం చదువుకున్నట్లయితే, అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడదువు. అదేమనగా యేసు ప్రభు నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు. చూడండి పిల్లారా, ఏ విధంగా బైబిల్ సిద్ధాంతం చెప్తుంది? యేసుక్రీస్తును యేసు ప్రభువును ఒప్పుకోవాలి, యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఒప్పుకోవాలి. కానీ ఇప్పుడు ఈరోజు క్రైస్తవ సమాజం మేము పెద్దవారము, మాకు వంద సంఘాలు ఉన్నాయి, మాకు వేల మంది ఉన్నారు అనేవారు యేసయ్యా అని ప్రార్థన చేస్తున్నారు, యేసయ్యా అని పాటలు పాడుతున్నారు. ఏంటి వారు ఎక్కడికి నడిపిస్తున్నారు? చెడ్డ మాటలు పలుకుతున్నారు, అనేకులను చెడ్డ మాటల వైపు ప్రయాణింపజేస్తున్నారు. అది బైబిల్ సిద్ధాంత ప్రకారంగా తప్పు అని లేఖనం చెప్తున్నది. చూడండి పిల్లారా, ఇంకా మరి పౌలు గారు ఇజ్రాయేలును గురించి ఏ విధంగా మరి మరి ప్రలాపిస్తున్నాడు, ఏ విధంగా బాధపడుతున్నాడు చూడండి పిల్లారా. ఇజ్రాయేల్ అంతా రక్షణ పొందాలి అని ఆయన అభిలాషనట.
రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదకొండు పది పదకొండు వచనాల్లో రాయబడిన మాట, ఏలయనగా నీతి కలుగునట్లు నీతి కలుగునట్లు మనుషుడు హృదయమందు విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనుడు. ఏలయనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవ్వడును సిగ్గుపడని లేఖనం చెప్తున్నది. చూడండి పిల్లరా, మరి వాక్యం ఏం చెప్తుంది? ఆయన యందు విశ్వాసం ఉంచువాడు సిగ్గుపడతాడా? సిగ్గుపడడని చెప్తుంది. రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకోవాలి అని చెప్తున్నది. ఇంకా మరి ఈ విధంగా మనం కాకుండా ఈరోజు బైబిలుకు బైబిల్కు విరుద్ధంగా ఏసయ్య అనడము, ఏసయ్య అని పాటలు పాడడము, ఇవేంటి? బైబిల్ చెప్తుంది చెడ్డ మాటలు. జీవమును ప్రేమించువారు తమ నాలుకను కా కాపాడుకోవాలి. చెడ్డ మాటలు పలకకుండా, కపట మాటలు పా మాట్లాడకుండా తన నోరును కాచుకోవాలి. మరి ఈ విధమైన విధానంగా ఉన్నామా లేదా? ఇంకా మరి చూడండి పిల్లరా, మనం ఏ విధంగా ఉన్నాము? ఇంకా మరి ఇజ్రాయేలుల గురించి పౌలు గారు వాపోతున్నాడు. మరి వారు వారందరూ రక్షణ పొందాలి, కానీ నేను చెప్తే వింటలేరు వాళ్ళు అంటున్నాడు. చూడండి పిల్లరా, మరి మనం ఆలోచన చేయాలి. మరి మనం ఆలోచన చేసినట్లయితే చూడండి పిల్లరా, రోమీయుల రాసిన పత్రిక పదో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో మనము మాట్లా మనం చదువుకున్నట్లయితే, సహోదరులారా, ఇజ్రాయేలీలు రక్షణ పొందవల్లని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన అయ్యున్నది. వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాను, అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. చూడండి పిల్లరా, ఈరోజు చాలా మంది కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు సువార్త ప్రకటించడానికి, తమ శర స్థిరాస్తులను అమ్ముకుంటున్నారు. కానీ బైబిల్ సిద్ధాంతంగా, బైబిల్ చెప్తున్న ప్రకారంగా యేసు ప్రభు అని సువార్తను ప్రకటించాలి. తండ్రి అయిన దేవుడి యేసుక్రీస్తుగా వచ్చాడు అని బైబిల్ చెప్తుందా? చెప్పట్లేదే. ఆ విధమైన సిద్ధాంతంలో మరి సాతాను అనేకులను మోసం చేస్తున్నాడు. సాతాను అనేకులను మోసం చేస్తున్న పరిస్థితి మనం ముంగట కనబడుతున్నది. చూడండి పిల్లారా, ఏ విధమైన స్థితిలో మనం జరుగుతున్నది అనేది మనం ఆలోచన చేసినట్లయితే పిల్లారా, సాతాను మనల్ని ఏ విధంగా మోసం చేస్తున్నాడు. మరి బైబిల్ ఏం చెప్తుంది? యేసు ప్రభు అని ఒప్పుకుంటేనే నీకు రక్షణ కలుగుతుంది. చూడండి పిల్లరా, మరి ఏమని ఒప్పుకుంటారు ఈరోజు? తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తుగా వచ్చాడు, యేసే యేసయ్యా. ఆ బైబిల్ సిద్ధాంతంకు వ్యతిరేకంగా చెడ్డ మాటలు పలికిస్తున్నాడు. సాతాను మనల్ని చెడ్డ మాటలు పలికిస్తూ మనకు నిత్య జీవము కలగకుండా దేవునికి శత్రువులుగా తయారు చేస్తున్న పరిస్థితి మన ముంగటనే ఉన్నది. చూడండి పిల్లరా, అలా కాకుండా మనం ఏ విధంగా ముందుకు సాగాలి? అందుకోసమే మన నాలుక ఏ విధంగా ఉండాలా? నాలుక మన మన నోట్లో ఉన్న నాలుక ఏ విధంగా యేసు ప్రభు అని ఒప్పుకోవాలి. మరి మన నాలుక ఏ విధంగా ఉండాలట? నా నాలుక త్వరగా రాయు అని వాళ్ళ కలము వలె ఉండాలట. మన నాలుక త్వరగా రాయు అని కలము వలె ఉండాలి. ఏ విధంగా ఉండాలి? ఎక్కడ రాయబడాలి?
హృదయం అనే మెత్తని పలక మీద రాయబడాలి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో రాయబడిన మాట, రాతి పలకల మీద గాని సిరాతో గాని వ్రాయబడక మెత్తని హృదయములను పలకల మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రికలై ఉన్నారని మీరు తేటపరచబడుతున్నారు. చూడండి పిల్లారా, మనం జీవము గల దేవుని పత్రికలమై ఉండాలంటే వాక్యము హృదయం మీద రాయబడాలి. అందుకోసమే మరి సత్య సువార్తను ప్రకటించే వారంగా ఉండాలి, సత్య సువార్తను విశ్వసించే వారంగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకోవాలి, యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఒప్పుకోవాలి. అలా కాకుండా తండ్రి అయిన దేవుడి యేసుక్రీస్తుగా వచ్చాడు అని అంటే చెడ్డ మాటలు. చూడండి పిల్లరా, ఈ యేసుక్రీస్తును యేసు ప్రభు అని ఒప్పుకోవాలని బైబిల్ చెప్తే ఏసయ్యా ఏసయ్యా అని పాటలు పాడుతున్నారు, ఏసయ్యా అని ప్రార్థన చేస్తున్నారు. చూడండి పిల్లరా, మనం ఆలోచన చేయాలి. మరి యేసుక్రీస్తు మరి దేవుని కుమారుడు, కుమారుడైన దేవుడు. బైబిల్ చెప్తున్నది యేసుక్రీస్తు దేవుని కుమారుడు, కుమారుడైన దేవుడు అని బైబిల్ చాలా చక్కగా సెలవిస్తున్నది. ఏ విధంగా మనం మన ఆత్మీయ జీవితం ఉంటున్నది అనేది మనల్ని మనము ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో రాయబడిన మాట, మనము ఇటు అటు కల్పింప కల్పింపబడిన ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోకూడదు అని లేఖనం చెప్తుంది. చూడండి పిల్లరా, అందువలన మనం ఇక మనం మనం ఇక మీదట పసిపిల్లలము అయి ఉండి మనుషులు మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గము నా లావు కుయుక్తి గాలి కొట్టుకోపోయి గాలి కొట్టుకుపోయినట్లు కల్పింపబడిన పద్ధతులను చూడండి, కల్పింపబడిన కల్పింపబడిన ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక, చూడు, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము. చూడండి పిల్లలు, మనం ఏం చేయాలట? సత్యమును గురించి మనం ప్రకటించే వారముగా ఉండాలి. క్రీస్తు యందు ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము. మరి మనుషులు కల్పించిన పద్ధతులు ఇటు అటు గాలికి కొట్టుకుపోయినట్ల వారముగా ఉండకూడదు అని లేఖనం చెప్తుంది. మనం ఏ విధంగా ఉన్నాం? బైబిల్ సిద్ధాంతం ఏం చెప్తుంది? యేసుక్రీస్తు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు ప్రభువు. ఈ విధమైన సిద్ధాంతం కలిగి మనము ఉన్నప్పుడే బైబిల్ యాక్సెప్ట్ చేస్తుంది. బైబిల్ మరి నేను నీకు రక్షణ కలుగుతుందని లేఖనం చెప్తుంది. లేదు మనుషులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని మరి సాతాను ఏ విధంగా మనుషులను ఏర్పరచుకొని ఏసయ్యా ఏసయ్యా అని పాటలు పాడడము బైబిల్కు విరుద్ధం, చెడ్డ మాటలు పలకడము. మరి చెడ్డ మాటలు పలికే వారు ఎక్కడికి వెళ్తారు? సాతానుకు సిద్ధపరిచిన నరకానికి జారిపోయే భయంకరమైన పరిస్థితి ఉన్నది. అందుకోసమే మరి మనం ఆలోచన చేయాలి, సువార్త మరి ప్రకటించాలి. ఆ సువార్తను ఏ విధంగా నమ్మాలి?
సువార్త దేవుని శక్తి అయి ఉన్నది. చూడండి పిల్లరా, మనం ఆలోచన చేయాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో రాయబడిన మాట చదువుకున్నట్లయితే, దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవునిని ఎరగకుండినందున సువార్త ప్రకటనయను వెర్రితనము చేత నమ్ము వారికి రక్షించుటకు దేవుని దయాపూర్వక సంకల్పమాయను. చూడండి పిల్లరా, లోకము దేవుని జ్ఞానమును ఎరుగుటలేదు. అందుకోసమే సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటించడం ద్వారా వెర్రితనమున నమ్మాలి. వెర్రితనము చేత నమ్ము వారికి దేవుని దయాపూర్వక సంకల్పమాయను. అందుకోసమే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టి సువార్తను ప్రకటించాలి. ఎవరిని గురించి? వినుట వలన విశ్వాసం కలుగును. వినుట యేసుక్రీస్తు మాటను బట్టి మృతులలో నుండి తిరిగిలా యేసు యేసుక్రీస్తుని గురించి సువార్తను ప్రకటించవలసిన వారమై ఉన్నామని బైబిల్ చెప్తుంది. బైబిల్ చెప్తున్న ప్రకారంగా మన ఆత్మీయ జీవితంలో కట్టుకున్నప్పుడే నేను మనమై ఉన్న ఆత్మ రక్షింపబడుతుంది. అప్పుడు మనం క్రీస్తు మహిమను ధరించుకున్న వారముగా ఉంటాము. ఆ విధమైన విధానంలో ఉన్నామా లేమా అనేది మనల్ని మనమే ఆలోచన చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. ఎవరిని గురించి ప్రకటించాలి? చూడండి పిల్లరా, మనం ఆలోచన చేయాలి, సువార్త ప్రకటించాలి. చూడండి పిల్లరా, ప్రారంభంలో మొదటి ప్రశ మొద మొదటి శతాబ్దంలో పేతురు గారు ప్రసంగిస్తున్నారు. యేసుక్రీస్తుని గురించి, మరణ సమాధుల గురించి ప్రకటిస్తే ఇంచుమించు మూడు వేల మంది ప్రకటించ రక్షింపబడ్డారట. అపొస్తలుల కార్యము రెండవ అధ్యాయం నలభై ఒకటో వచనంలో రాయబడిన మాట. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తీసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. చూడండి పిల్లరా, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. యేసుక్రీస్తు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు ప్రభువు, యేసుక్రీస్తు ప్రభు అని విశ్వసించి యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచితే రక్షించబడతావు. అందుకోసమే ఇది బైబిల్ సిద్ధాంత ప్రకారంగా మంచి మాటలు, జీవమును ప్రేమించే మాటలు, జీవములో ప్రవేశించే మాటలు, మన నోటును నోరును కాచుకోవాలని చెప్తున్నది. మరి చెడ్డ మాటలు ఏంటి? చూడండి పిల్ల, చెడ్డ మాటలు బైబిల్ సిద్ధాంతకు బైబిల్ సిద్ధాంతంకు వ్యతిరేకంగా, ఏదో లోక సంబంధంగా ప్రకృతి సంబంధమైన వాటి కోసం యేసుక్రీస్తు యొద్దకు రండి, మీకు సర్వ సుఖాలు కలుగుతాయి, మీకు రోగాలు పోతాయి, మీకు నొప్పులు పోతాయి అని చెప్పడం కాదు. చూడండి పిల్లరా, నేను మనమై ఉన్న ఆత్మను రక్షించుకోవడానికి యేసుక్రీస్తు యొద్దకు రావాలి. యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని నమ్మాలి, యేసుక్రీస్తు ప్రభు అని నమ్మాలి, విశ్వసించాలి. అప్పుడు నువ్వు రక్షణ కలుగుతుంది అని లేఖనం చెప్తుంది. చూడండి పిల్లరా, ఏ విధమైన విధానంలో మనము క్రీస్తు యొద్దకు వచ్చాము, క్రీస్తును ఎందుకు నమ్ముకున్నాము అనేది మనల్ని మనము ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. చూడండి పిల్లరా, మనం ఆలోచన చేసినట్లయితే పిల్లరా, మరి లోక సంబంధంగా ఈ ప్రకృతి సంబంధమైన మనుషుల సాక్ష్యాలు, వ్యక్తుల సాక్ష్యాలు విని మనము క్రీస్తులోనికి వస్తే క్రీస్తు మహిమను ధరించుకోలేవు. మనుషులు కల్పించిన పద్ధతులు ఇటు అటు కొట్టుకపోతావు. ఇక్కడికి రా అక్కడికి రా అని అంటున్నావు, కానీ నీ ఆత్మీయత స్థితి ఏమి ఉన్నదో అనేది నిన్ను నీవు తెలుసుకోలేని పరిస్థితిలో ఉండే భయంకరమైన పరిస్థితి. ఇంకా మనం ఆలోచన చేయాలి. మరి రక్షణ కలగాలంటే సువార్తను నమ్మాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో, మీరు సత్యవాక్యమును అనగా రక్షణ, మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. చూడండి పిల్లరా, రక్షణ సువార్తను వినాలి. నేను మనమై ఉన్న ఆత్మను రక్షించుకోవాలంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు ప్రభు అని విశ్వసించాలి. ఆ విధమైన విశ్వాసం కలిగి ఉన్నామా లేదా అనేది వాక్యమును బట్టి మనల్ని మనమే ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూడండి పిల్లరా, మరి ఈ రోజు మనము ఏ విధంగా ఉన్నాం, మనము ఏ విధంగా రక్షింపబడ్డాం, యేసుక్రీస్తులోనికి ఎందుకు వచ్చావు, సువార్తను విన్నావా, సత్యవాక్యం వల్ల కనబడ్డావా? మరి మనుషులు సాక్ష్యాలు విని ఈ రోజు మరి ప్రకృతి సంబంధమైన ఈ లోక సంబంధమైన భోగాల కోసము ఏదో ఆశించి క్రీస్తు యొద్దకు వచ్చావా? క్రీస్తును సరిగా తెలుసుకోలేని వాడవగా ఉన్నావు అని లేఖనం చెప్తుంది. సత్యవాక్యం వల్ల కనబడాలి. యేసుక్రీస్తు మనందరి నిమిత్తం మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు అని విశ్వసించి, యేసుక్రీస్తు ప్రభు అని విశ్వసించి, యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని విశ్వసించి, అప్పుడు నువ్వు యేసుక్రీస్తులోనికి బాప్తీసం అంటే క్రీస్తు మహిమను ధరించుకుంటావు. అప్పుడు నీకు సత్ ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులు అర్థమవుతాయి. అలాగా కాకుండా యేసుక్రీస్తు యేసయ్యా అని ప్రార్థన చెప్పి ప్రార్థన చేయడము, యేసయ్యా అని చెప్పడము బైబిలుకు వ్యతిరేకమైనది. చెడ్డ మాటలు, చెడ్డ మాటలు అంటే ఈ లోక సంబంధంగా మనల్ని ఎవరో విమర్శించడము, ఎవరో తిట్టడం అని కాదు. మరి చెడ్డ మాటలు చూడండి పిల్లరా, మన జీవమును ప్రేమించేవారు కపట మాటలు, చెడ్డ మాటలు పలకకుండా తన నోరును కాచుకోవాలని లేఖనం చెప్తుంది. మనం ఏ విధంగా ఉన్నాం, మన ఆత్మీయ జీవితం ఏ విధంగా ఉన్నాము అనేది మనల్ని మనం ఆలోచన చేసుకోవాలి. చూడండి పిల్లరా, మనం ఆలోచన చేయాలి. మరి ఆలోచన చేసినప్పుడే మరి మనల్ని మనము అర్థం చేసుకోగలుగుతాం పిల్లరా. ఇంకా మరి మనం ఆలోచన చేసినట్లయితే పిల్లరా, మరి ఏ విధంగా ఉన్నది మన ఆత్మీయ జీవితం? ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న నీవు నేను మనం ఏ విధంగా మన ఆత్మీయ జీవితం ఉన్నది అనేది మనల్ని మనము ఆలోచన చేసుకోవాలి. మరి ఏ మాటలు విని వచ్చినావు సంఘానికి? ఏ మాటలు విని క్రీస్తు యొద్దకు వచ్చావు? యేసుక్రీస్తు ఎవరైనా వచ్చావు? తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తుగా వచ్చాడు, యేసుక్రీస్తే యేసు ప్ర యేసయ్యా అని చెడ్డ మాటలు పలకకూడదు. బైబిల్ సిద్ధాంతంకు వ్యతిరేకంగా మన సువార్త ఎంత నువ్వు ప్రకటించినా గానీ ఈరోజు ప్రకటిస్తున్నారు. బైబిల్ ఓ యాక్సెప్ట్ చేస్తుందా? నువ్వు చెప్తున్న ప్రకటి నువ్వు చెప్తున్న సువార్త ప్రకటి యాక్సెప్ట్ చేస్తుందా? ఆ రోజు ఇజ్రాయేలీలు కూడా మరి ఎంతో ప్రయాస పడుతున్నారు, కానీ వారి జ్ఞాన వారు వారు చేసే పనులు జ్ఞానానుసారమైనది కాదట. అందుకోసమే పౌలు గారు బాధపడుతున్నాడు వారి గురించి. వారు వారు జ్ఞానానుసారంగా నడచలేరు, వాళ్ళ వాళ్ళ జీవిస్తున్న జీవితం వాక్యానుసారమైనది కాదని పౌలు గారు ఆ రోజే వాపోతున్నాడు. ఈ రోజు మనం బైబుల్ బైబిల్ సిద్ధాంతాన్ని, బైబిల్ ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులు ఆలోచిస్తే మరి ఈ రోజు చాలా భయంకరమైన పరిస్థితి జరుగుతున్నది. అందుకోసమే చాలా మంది ప్రయాసపడుతున్నారు. మరి ప్రయాసం వ్యర్థమవుతున్నది. సాతాను మనల్ని మోసం చేస్తున్నాడు. మోసం చేసి ఏమంటున్నాడు? యేసయ్యా ఏసయ్యా అని పాటలు పాడుతున్నారు, వందల వేల పాటలు ఏసయ్యా అని పాటలు పాడు. అది బైబిల్ చెప్తున్నది చెడ్డ మాటలు, చెడ్డ మాటలు, చెడ్డ మాటలు పలుకుతే సాతానుకు సిద్ధపరిచిన నరకానికి జారిపోతావని బైబిల్ చెప్తున్నది. మరి ఏ విధంగా ఉన్నాం? మరి జీవ మరణములు నాలుక వశము. ఈ నాలుక మనకి ఎందుకు ఇచ్చాడు? చెడ్డ మాటలు పలక కూడా నోటిని కాచుకోవాలి. జీవమును ప్రేమించు వారు మంచి దినములు చూడగోరు వారు చూడగో చూడు చూడు మంచి దినములు చూడగోరు వాడు చెడ్డ మాటలు పలకకుండా తన నాలుకను కపట మాటలు మరి చెప్పకుండా తన పెదవులను కాచుకోవాలి. ఆ విధమైన జీవితం ఉన్నదా? ఈ రోజు వాక్యం వింటున్న మనము ఆ ఆ విధమైన వాక్యము వాక్యం మన జీవితాల్లో ఉన్నదా లేదా అనేది మనల్ని మనము ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మనము ఏ విశ్వాసంలో, ఏ విధమైన విశ్వాసంలోనికి ఈ సంఘానికి వచ్చాము, సంఘంలో చేర్చబడ్డాము? ఈ వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, మరి జీవమును ప్రేమించువారు వేటిని కాచుకోవాలి? చెడ్డ మాటలు పలకకూడదు, అంటే భిన్నమైన సువార్త ప్రకటించకూడదు. మరి భిన్నమైన సువార్త ప్రకటించబడింది ప్రారంభంలోనే. పౌలు గారు వాపోతున్నాడు, ఒక సువార్త ప్రకటించి వేరే పట్టణానికి వెళ్ళి వచ్చేవరకెళ్ళే వారు భిన్నమైన సువార్త తట్టుకు తిరగగా భయమును ఆశ్చర్యము కలుగుచున్నది. మొదటి శతాబ్దంలో పౌలు గారు వాపోతున్నారు. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు ఎంత విపరీతమైన మరి అసత్య సువార్త, భిన్నమైన సువార్త. చూడండి పిల్లారా, మరి ఏ విధంగా ఉన్నాం? ఈ రోజు వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నీ విశ్వాసం ఏ విధంగా కట్టుకున్నావు, ఏ విధంగా క్రీస్తులోనికి వచ్చినావు అనేది ఈ వాక్యమును బట్టి మనల్ని మనము ఆలోచన చేసుకుందాం. మరి మన ఆత్మీయ జీవితంలో సరిదిద్దుకుంటూ మరి పిల్లరా ముందుకు సాగుదాం. చివరి వచనాలు చదువుకొని మనం చూసుకుందాం. మొదటి పేతురు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో రాయబడిన మాట, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరు వాడు చెడ్డ దానిని పలకకుండా తన నాలుకను కపట మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకునవలెను. మరి ఆ విధమైన జీవితం జీవించి మనమందరము మన ఆత్మీయ జీవితం అభివృద్ధి బంధించుకుంటూ దేవునికి మహిమ తెచ్చే వారంగాను, దేవునికి ఘనత తెచ్చే వారంగా ఉంటూ ముందుకు సాగుదాం. చెప్పబడిన వాక్యం ప్రతి ఒక్కరి హృదయంలో నీరుగట్టి ఫలింపజేయును గాక. ఆమెన్. అందరికీ వందనములు, దేవునికి స్తోత్రములు.